మీరు ఏ ఇబ్బందులు పడ్డారు, లేకపోతే దాని తర్వాత ఇప్పుడు ఎంత బాగుంది, ఏంటి అసలు మొత్తం నాకు చెప్పండి.
ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ జగనన్న తరఫున సిద్ధానికి కార్యక్రమానికి వచ్చిన అందరికీ శుభాకాంక్షలు. చంద్రబాబు గారు ఏం చేశారు అని అడుగుతున్నారు. మేము ఫస్ట్ మాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయ్యాక రేషన్ కార్డు కోసం 3 ఇయర్స్ మండల ఆఫీస్కి ఎంపీడీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు చుట్టూ తిరిగేవాడిని. నాకు రైస్ కార్డు రాలేదు. జన్మభూమి కమిటీలో పెట్టాను, అయినా రాలేదు. సరే, సైట్లు మనకి రేషన్ కార్డు వచ్చింది jagan గారు వచ్చాక. jagan గారు వచ్చిన 1 ఇయర్ తర్వాత వచ్చింది, వెంటనే రాలేదు. వచ్చిన 90 డేస్ లో పట్టా వచ్చింది. 90 డేస్ స్థలం వచ్చింది, ఇల్లు కట్టాను. సైట్లోనే 1,30,000 రూపాయలు డబ్బులు పడ్డాయి మా మిస్సెస్ ద్వారా. ఇల్లు కూడా అయిపోయింది. ఈ రోజే మీటర్ వచ్చిందని మన లైన్ మ్యాన్ గారు ఫోన్ చేశారు. నెక్స్ట్ ఇబ్బందులు ఏంటంటే సచివాలయం వ్యవస్థ వచ్చింది. సచివాలయం వ్యవస్థ ద్వారా క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ ఇంతకు ముందు నెల నెల పట్టాయి, ఇప్పుడు ఎవరికి అంత ఇబ్బంది లేదు. ఒక వాలంటీర్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే ప్రతి ఒక్కరూ వెళ్ళి క్యాస్ట్ ఇన్కమ్ చేసి విత్ ఇన్ 1 వీక్ లో లేదా 15 డేస్ లో తెచ్చాలు చేతిలో పెడుతున్నారు. అలాగే అమ్మఒడి ద్వారా డబ్బున్న వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలో చదివించుకుంటారు ఎలా, కానీ డబ్బు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి, ఏం చేయాలి? అమ్మఒడి ద్వారా పిల్లలకి బుక్స్ ఇస్తున్నారు, డ్రెస్ ఇస్తున్నారు, అన్ని ఇస్తున్నారు. 15,000 రూపాయలు వాళ్ళ తండ్రి అయితే మళ్ళీ ఖర్చు పెడతాడని తల్లుల ఖాతాలో జమ చేస్తున్నారు. అలాగే రైతు భరోసా కేంద్రాలు ఓపెన్ చేశారు. ఇంతకు ముందు చంద్రబాబు గారి హయాంలో ఒక రైతుకు ధాన్యం అమ్మాలంటే 10-15 రోజులు ఒక దళారుల చుట్టూ తిరిగేవారు. అదే ఇప్పుడైతే ఒక ఆర్బీకే ద్వారా ఆయన ఎనానమస్ ప్రకారం ఆ నాణ్యత ప్రమాణాల ప్రకారం తీసుకొచ్చి బాబు నా ధాన్యం ఉందంటే ఒక టెక్నికల్ అసిస్టెంట్ గాని ఒక DO గాని వెళ్ళి విత్ ఇన్ 24 అవర్స్ లో లిఫ్ట్ చేసి తీసుకెళ్లి మిల్లుకు పంపుతున్నారు. మిల్లుకు పంపిన విత్ ఇన్ 3 డేస్ లో, ఈ మంత్ విత్ ఇన్ 3 డేస్ లో ప్యాడీ డబ్బులు పడ్డాయి. ట్రాన్స్పోర్ట్ కొద్దిగా టైం పడుతుంది కానీ ప్యాడీ వెంటనే పడుతున్నాయి. అలాగే హమాలీ చార్జెస్ కూడా వెంటనే పడుతున్నాయి. నెక్స్ట్ చెప్పండి.
అన్న, అంటే అంతా బాగానే ఉంది. ప్రతిపక్షాలు ఏమంటున్నారంటే ఈ ఒక్క మాటకి డబ్బులు ఇచ్చే విషయం కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు అని చేస్తారు, దానికి మీరేం చెప్తారు?
సోమరిపోతులు చేస్తున్నారు అని అంటున్నారు. సోమరిపోతులు ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు మేము ఉన్నాం ఇక్కడ, జాబులు ఎవరు చేయట్లేదా? సోమరిపోతులు ఎందుకు అవుతారు? వాళ్ళు ఇచ్చే 15,000తోనే సోమరిపోతు అయిపోతాడా? 15,000తోనే జీతం రోజంతా గడిపేస్తాడా? సంవత్సరాలు గడిపేస్తాడా? వారికి చేత వారికి ఉన్న దాంట్లో కొంత వాళ్ళకి అడ్జస్ట్ చేస్తున్నారు అంతే. సోమరిపోతులు ఎందుకు చేస్తారు? వాళ్ళు ఇచ్చే 15,000తోనే జీవితాంతం గడిపేస్తున్నారా? గడపట్లేదు కదా. వారి ఆర్థిక స్థోమతకి కొంత చేయూత చెప్తున్నారు. ఇప్పుడు 18,750 రూపాయలు చేతులు డబ్బులు ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు? వాళ్ళకి మిషన్ కుట్టుకోవడానికనో, ఆవులు పెంచుకోవడానికో, గేదెలు సంసం ఏదో చేస్తున్నారు అంతే కదా. వాడి ద్వారా పాలు పితుక్కుంటారు, డబ్బులు వస్తాయి అంతే. డబ్బులు పాడు చేయట్లేదు కదా. దేనికి సోమరిపోతులు చేస్తున్నారు? దేనికి?
ఇంకోటి ఏంటంటే కరెక్ట్ గా 10 సంవత్సరాల క్రితం ఇదే ఎలక్షన్స్ వచ్చినప్పుడు 2014లో కూటమి చేసింది రావడం వల్ల భారీ మెజారిటీ అయితే ఏం కాదు కానీ చాలా తక్కువ ఉన్న దానిలో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది.
2014లో
మళ్ళీ ఇప్పుడు 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తు పెట్టుకున్నారు.
పొత్తు పెట్టుకున్నాయి.
కానీ ఇప్పుడు దానికి ఎట్లా మారబోతుంది? ఏమన్నా ఓట్లు చీలే అవకాశం ఉందా లేకపోతే అట్లాంటిది ఏం లేదా? మీరేమంటారు దానికి?
నా ఒపీనియన్ ప్రకారం last time same TDP Janasena పొత్తు ఉంది. ఏవైతే జరిగినాయో అదే జరిగిద్ది, ఎక్కడ ఓటు అనేది చేయదు. ఎందుకంటే ప్రజలు jagan గారు చేసిన ప్రతి మంచి పని ఒకటి కాదు రెండు కాదు. ఇప్పుడు ఒక ముసలావిడ ఉంది, 70 సంవత్సరాలు ఒక ఆవిడ పెన్షన్ తెచ్చుకోవాలంటే మినిమం 10 రోజులు పట్టేది, తిండి తిప్పలు ఉండేది కదా. మన తెలంగాణలో చూసాం, వీడియోస్ కూడా వైరల్ అయినాయి. మరి మన ఆంధ్రాలో వాలంటీర్ ఇంటికి వెళ్ళి 5 గంటలకు అమ్మ నీకు ఇదిగో 3,000 రూపాయలు పెన్షన్ పెంచారు, 250 పెంచుకుంటూ పెంచుకుంటూ 3,000 రూపాయలు పెన్షన్ చేశారు, తీసుకోమని ఇస్తున్నారు. ఆవిడ ఎండను పడుతుందా? అమ్మ మాకు jagan మా మనవడు బాగా ఇస్తున్నాడు, మేము ఆయనకే ఓటేస్తాం అంటున్నారు. కూటమి అంటారా? కూటమి దేనికి? వారికున్న ఓట్లు అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. మన అన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఎవరికి ఒంటరిగానే వస్తారు, సింహం సింగిల్ గానే వస్తుంది, పందిలా గుంపుగా వస్తాయి, అది నిజం. దానికి ఎవరు చెప్పండి.
ఇంకోటి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా 175కి 175 కావాలని అంటున్నారు. దానికి ప్రజలుగా మీరేం సమాధానం చెప్తున్నారు?
170 సీట్లకి 170 సీట్లు రావాలి, ఖచ్చితంగా వస్తాయని మేము అనుకుంటున్నాం. ఒకవేళ అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఏదన్నా మిస్టేక్ బై మిస్టేక్ వాళ్ళ మీద ఏదన్నా చిన్న చిన్న అపోహలు వచ్చి ఎక్కడన్నా ఓటు చీలితే చీలు ఉండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓటు గుర్తు ఏంటంటే ప్రతి మైండ్ లో ఉన్నది ఒకటే, ఎలక్షన్ బూత్కి వెళ్ళామా, క్యాండిడేట్ అనవసరం, మ్యాండేటరీ, ఫ్యాన్ గుద్దామా, రెండే డైలాగ్ మైండ్ లో ఒకటే ఫిక్స్ అయింది, ఫ్యాన్. ఎందుకంటే పేద ప్రజల కోసం ప్రతి ఒక్కరికి అయ్యా వెళ్ళి అమ్మ నాకు లోన్ ఎట్టు, నాకు అదే ఇదెట్టు అని ఏమి నాయకులు నేను బతిలాడాల్సిన, డైరెక్ట్ గా మన అకౌంట్లోకి ప్రతిదీ. మీ అమ్మ ఇప్పుడు 10 లక్షల రూపాయలు పెళ్లి కానుకేస్తున్నారు, మనది కళ్యాణ మస్తు 1,00,000 రూపాయలు. ఒక ఆవిడికి ఒక అమ్మాయికి 1,00,000 రూపాయలు కట్నం ఇవ్వాలంటే తల్లి ఇవ్వగలదా? సరే 1 లక్ష కట్నం ఇవ్వాలి, 2 లక్షలు ఖర్చు అవుద్ది, ఆవిడకి ఎంత సేవు? అలాంటి తల్లిదండ్రులు లేరా? jagan వెనక అన్ననక ఎంతో మంది ఉన్నారు, ఒకరిద్దరు కాదు. కూటమి వల్ల ఏం కాదు, చాలా సక్సెస్ఫుల్ గా జరిగిద్ది. యుద్ధానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. 175 175 fix. Thank you.
24 చెప్పండి.
2024
చెప్పండి.
2024లో 175కి 175 100% ఇస్తారు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్కరి నోటి వస్తున్న మాట. జై jagan, జై jagan. Thank you.
Please subscribe Dot News.